Hello friends, welcome back to our channel. అమెరికాలో చదువుతున్న విదేశీ గ్రాడ్యుయేట్లలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నట్లు తాజాగా ఓ నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో వీరి సంఖ్య ముప్పై ఐదు శాతానికి పెరిగా పైగా పెరిగినట్లు నివేదిక తెలిపింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది భారతీయ విద్యార్థులు అమెరికాకు వెళ్లారని, అన్ని దేశాల నుంచి వచ్చిన దాదాపు పది లక్షల మందిలో వీళ్లే ఇరవై ఆరు శాతం ఉన్నారని ఓపెన్ డోర్స్ నివేదిక స్పష్టం చేస్తోంది. అమెరికాలో విదేశీ విద్యార్థుల తాకిడి కోవిడ్ నైన్టీన్కు ముందున్న స్థితికి చేరుకున్నట్టు తెలిపింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. అంతేకాదు, గత నలభై ఏళ్లలో మొదటిసారిగా అమెరికా విశ్వవిద్యాలయాల్లో చేరిన అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్య పన్నెండు శాతం పెరిగింది. అమెరికాలో చదువుతున్న విదేశీ విద్యార్థుల్లో చైనీయులే అధికం. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వారిని భారతీయులు అధిగమించారు. భారత్ నుంచి ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల మంది విద్యార్థులు వెళ్లగా ఒకటి పాయింట్ రెండు మూడు లక్షలతో చైనా రెండో స్థానంలో నిలిచింది. భారత చైనాల నుంచి యాభై మూడు శాతం మంది అంతర్జాతీయంగా గ్రాడ్యుయేట్లు ఉండటం గమనార్హం. రెండు వేల తొమ్మిది పది తర్వాత తొలిసారిగా చైనాను భారత్ అధిగమించిందని నివేదిక తెలిపింది. భారతీయ విద్యార్థులు అరవై మూడు శాతం పెరిగి లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరుకు చేరినట్లు వెల్లడించింది. అమెరికాకు వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతోంది. సమయంలో గత మూడేళ్లుగా చైనా నుంచి వెళ్లే వారు తగ్గుతున్నారు. తర్వాతి స్థానాల్లో దక్షిణ Korea, Canada, Vietnam, Taiwan, Nigeria ఉన్నాయి. సోమవారం విడుదల చేసిన ఓపెన్ డోర్స్ నివేదిక ప్రకారం రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది భారతీయ విద్యార్థులు గత సంవత్సరం అమెరికాలో under graduate, pros post graduate స్థాయిలో చదువుతున్నారు. ఇందులో ఎఫ్ వన్ లేదా స్టూడెంట్ వీసాతో విదేశీ గ్రాడ్యుయేట్లను అనుమతించే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చేరిన వారు ఉన్నారు. ఈ వీసా వల్ల మూడేళ్ల వరకు చెల్లింపు లేదా అక్కడే పనిచేసుకునే అవకాశం ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నమోదైన ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది విద్యార్థుల కంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ. గత ఇరవై మూడేళ్లలో మొదటిసారి రెట్టింపైంది. ఈ మైలురాయి అమెరికాలోని అంతర్జాతీయ విద్యార్థుల కూర్పులో గణనీయమైన మార్పును కూడా సూచిస్తోంది. రెండు వేల పన్నెండు పదమూడులో పన్నెండు శాతంగా ఉన్న భారత వాటా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఐదు శాతానికి పెరిగింది. ఇరవై ఏడు శాతంగా ఉన్న చైనీయుల కంటే కేవలం రెండు శాతం తక్కువ. కానీ దశాబ్దం కిందట చైనా వాటా ముప్పై ఒక్క శాతం. కాగా అమెరికాలో ఉన్నత విద్య కోసం వెళ్తోన్న విదేశీ విద్యార్థుల్లో ఎక్కువ మంది science, technology, engineering, mathematics, business విభాగాల్లోనే చేరుతున్నారు. కొంతకాలంగా ఈ ప్రోగ్రాంలలో ఇరవై ఒక్క శాతం పెరుగుదల నమోదు కాగా అండర్ గ్రాడ్యుయేట్లలో ఒక శాతం పెరిగింది. మ్యాథ్స్, కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రాంలలో అత్యధిక పురోగతి చూపుగా ఆ తర్వాత ఇంజనీరింగ్, బిజినెస్ విభాగాలు ఉన్నాయి. ఇక అంతర్జాతీయ విద్యార్థులకు గమ్యస్థానంగా ఉన్న ఇలినాయిస్, టెక్సాస్, మిచిగాన్ సహా ఇరవై నాలుగు రాష్ట్రాల్లో చైనా కంటే భారతీయ విద్యార్థులే అధికంగా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.